Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించిన చాలా మంది వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంలో ఇక్కడ మనకి ఒకటి లైక్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కనిపిస్తలేదు అని చెప్పేసి మార్నింగ్ నుంచి సతమతం అవుతున్నారు. నెంబర్ ఆఫ్ కాల్స్ అయితే నాకు వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరికి ఒకటి ఏంటి అంటే మరికొన్ని ఛానల్స్ వాళ్ళు అన్నారంట కదా అంటే, so S R M university A P EAPCET అంటే ఎంసెట్ ద్వారా తీసుకోరు, సో ఎంసెట్లో పార్టిసిపేట్ చేయదు అని చెప్పేసి అన్నారంట. ఫేక్ ఛానల్స్ నమ్మకండి, ఫేక్ న్యూస్ని మీరు ఎట్టకేలకైతే స్ప్రెడ్ చేయకండి, మీరు కూడా షేర్ చేయకండి వేరే వాళ్ళకి, ఓకేనా? సో అలాంటి దానివల్ల మనకి చాలా మందికి లేదు కావచ్చు అని చెప్పేసి భ్రమలో వాళ్ళు ఇవ్వకుండా పోతారు. సో అందుకొరకు ప్రతి ఒక్కరు చెప్తుంది ఏంటి అంటే, డెఫినెట్గా నేను హెల్ప్ చేయడానికి మన జెన్యూన్ ఛానల్ ఉంది. నేను మార్నింగ్ వీడియో చేశాను ఎస్ఆర్ఎం యూనివర్సిటీ గురించి కూడా, అంటే I mean forty college పెట్టాను, అందులో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా ఉంది. సో ఇప్పుడు నేను ఏమంటున్నాను అంటే ప్రతి ఒక్కరికి మీరు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే మనకి మార్నింగ్ కేంచి కనిపించలేదు, నేను ఒప్పుకుంటాను, మార్నింగ్ కేంచి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కనిపించలేదు, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళ యొక్క సర్వర్ అనేది డౌన్ ఉందని చెప్పేసి ఆ యొక్క లిస్ట్లో ప్లేస్ చేయడం లేదు. సో ఇప్పుడు అయితే మనకి జస్ట్ ఒక వన్ అవర్ బ్యాక్ అయితే మనకి ఓపెన్ చేయడం జరిగింది. సో దాని గురించి నేను ఇన్ఫర్మేషన్ మార్నింగ్ నుంచి లాగుతున్నాను. సో ఎట్టకేలకైతే మనకి ఇదివరకు అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉందా లేదా అని చెప్పేసి నేను ఓపెన్ చేసి మీకు క్లియర్ కట్గా చెప్ వెబ్ ఆప్షన్ పెట్టుకుంటూ చూ చూపిస్తాను. సో ఫర్ that ఇంకెవరైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఇంతగానో కష్టపడుతున్నాను కాబట్టి ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఏమైనా డౌట్స్ ఉంటే కింద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, సో దానికైతే మీరు మెసేజ్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, అలానే ఎవరికైనా విజయవాడ గుంటూరు ప్రాంతానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో మీకు కనుక one lakh fifty thousand below rank వచ్చింది, మాకు సీట్ కావాలి ఎక్కడైనా పర్లేదు అని చెప్పేసి అనుకుంటే you may call to this number అనమాట. కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదు మనకి మాకు మంచి కాలేజ్ కావాలి అని చెప్పేసి మేమే మేమే చెక్ చేసుకుని మరి వెబ్ ఆప్షన్ పెడదామని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో, సో మీరు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ క్లియర్గా వినండి.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు
ఇక్కడ వెబ్ ఆప్షన్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దానిపై క్లిక్ చేశాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి A P EAPCET hall ticket number ఏదైతే ఉందో అది ఎంటర్ చేయాలి ఫస్ట్. సో స్లోగానే ఎంటర్ చేయండి, కరెక్ట్గా చూసుకొని మరీ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్, చూసి మరీ ఎంటర్ అయితే చేయండి, ఫాస్ట్గా అయితే ఎంటర్ చేయకండి. ఇక్కడ నేను స్లోగానే ఎంటర్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అయితే మీరు పెట్టాలన్నమాట. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో సో ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఈ ఈ రకంగా పెట్టేస్తే నెక్స్ట్ మనకి ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. ఆ యొక్క ఓటీపీ అయితే క్లియర్ కట్గా మీరు మీ యొక్క రిజిస్టర్ నెంబర్కి వచ్చిందా లేదో చూసుకొని ఆ యొక్క ఓటీపీ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ చూసుకొని నేనైతే ఓటీపీ అయితే ఎంటర్ చేస్తున్నాను, మీ మీకైతే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకొని ఎంటర్ చేశాను. నెక్స్ట్ సబ్మిట్ అన్న దానిపై క్లిక్ చేశాను. నెక్స్ట్ ఇలా సేవ్ పాస్వర్డ్ అని వస్తుంది, సేవ్ అయితే ఎవరు చేయకండి, నెవర్ అని పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మన యొక్క డీటెయిల్స్ వస్తాయి, అవన్నీ అయితే క్లియర్ కట్ చూసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ప్రియారిటీ ఆర్డర్ కనిపిస్తూ ఉంటుంది, అంటే ఎన్ని కాలేజెస్ ఉన్నాయి అన్నీ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం అక్కడ all districts and all types పెట్టుకున్నాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మీరు డిస్ట్రిక్ట్స్ అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. ఆల్ పెట్టుకుంటే అన్ని డిస్ట్రిక్ట్లు వస్తాయి. అండ్ యూనివర్సిటీ టైప్ ఆల్ పెట్టుకుంటే అన్ని కాలేజెస్ వస్తాయి అనమాట. ప్రైవేట్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ కావచ్చు, సెల్ఫ్ ఫైనాన్స్డ్ కావచ్చు, అన్నీ వస్తూ ఉంటాయి. సో మనకి కావాల్సింది కొన్ని కాబట్టి నేనైతే ఇక్కడ యూనివర్సిటీ అని సెట్ చేస్తున్నాను. సో ఇందులో మీకు చూస్తే మీకైతే ఎస్ఆర్ఎం కనిపించదు అనమాట. సో మీరు ఏ ఏ రకంగా చూసుకోవాలంటే one by one one by one check చేసుకుంటూ వెళ్తారు కదా. సో అలా వెళ్ళకుండా డైరెక్ట్గా ఇక్కడ ప్రైవేట్ యూనివర్సిటీస్ అని చెప్పేసి ఉంటుంది, దానిపై క్లిక్ చేసి చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోండి. ఈ విధంగా కాకుండా యూనివర్సిటీస్ టైప్లోకి వచ్చేసి యూనివర్సిటీ ఎస్ఎఫ్ అంటే సెల్ఫ్ ఫైనాన్స్డ్ అని చెప్పేసి ఉంది కదా. సో అది కాకుండా యూనివర్సిటీ ప్రైవేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ అని చెప్పేసి ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ రకంగా మనకైతే వస్తాయన్నమాట. ఇక్కడ మీకు కలర్ కోడింగ్ కూడా ఉంది, ప్రైవేట్ యూనివర్సిటీస్ అని చెప్పేసి ఎల్లో కలర్లో. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎంబీయూ కింద ఎస్ఆర్ఎం అని చెప్పేసి ఉందా. సో చాలా మంది ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు, ఎస్ఆర్ఎం ఈ యొక్క ఎంసెట్ ద్వారా సీట్స్ అయితే పొందరు, సీట్స్ అయితే ఇవ్వరు అని చెప్పేసి ఫేక్ న్యూస్, ఫేక్ ఛానల్స్ ఉంటాయి. సో అవన్నీ నమ్మకండి. నేను ఆఫ్టర్నూన్ నుంచి చూస్తున్నాను. సో మనకి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఎట్టకేలకైతే మనకి రిలీజ్ అయితే చేశారు జస్ట్ ఇందాకే. వాళ్ళ యొక్క కాలేజీలోంచి రెస్పాన్స్ లేదంట. సో దాని కొరకని కొంచెం లేట్గా అయితే వాళ్ళు పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా టైం అయితే ఉంది కాబట్టి మనకి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ఇంకా మీరైతే ఇప్పుడు ఇవ్వచ్చు. సో ఈ రకంగా మనకి ఎస్ఆర్ఎం కూడా ఉంది, సో విఐటి ఏపీ కూడా ఉంది, వివిఐటి కూడా ఉంది. సో మీరు ఒక్కొక్కటి చూసుకొని ఒక్కొక్క గ్రూప్ మరి అంటే I mean ఒక్కొక్క బ్రాంచ్ ఎంచుకొని మరి మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి ఉంటుంది. సో ఇలా మీరు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ ఆప్షన్ అని చెప్పేసి ఉంది కదా, ఈ యొక్క మీకు కావాల్సిన బ్రాంచ్లో ప్లస్ ఆప్షన్ అని దానిపై క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మన యొక్క ఆర్డర్లోకి అయితే వచ్చేస్తుంది. సో ఇన్ కేస్ పైనకి కిందకి చేసుకోవాలనుకుంటే ఇక్కడ అప్ అండ్ డౌన్ అనే ఆప్షన్స్ ఉన్నాయి. సో దాని ద్వారా మీరు అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డిలీట్ చేయాలంటే డిలీట్ కూడా చేసుకోవచ్చు, ఆ యొక్క ఆప్షన్ కూడా మనకు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రకంగా అయితే మనకైతే కాలేజెస్ అయితే ఉన్నాయి. డెఫినెట్గా మీరైతే చూసుకోండి. లేవు ఎస్ఆర్ఎం పార్టిసిపేట్ చేయదు అని చెప్పేసి ఫేక్ న్యూస్ని అయితే ఇక్కడ చూసుకొని నేనైతే ఈ రకంగా అయితే ఆప్షన్స్ అయితే ఇచ్చాను.
ఫ్రెండ్స్, ఇదిగోండి నమ్మకండి.
ఆప్షన్స్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ కలర్ గ్రేడింగ్ చూసుకున్నట్లయితే ఇక్కడ red colour university and white colour వచ్చేసి university self finance and blue colour వచ్చేసి ప్రైవేట్ అండ్ ఎల్లో కలర్ వచ్చేసి ప్రైవేట్ యూనివర్సిటీస్ అనమాట. సో ఈ రకంగా మీరు అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చు అండ్ డిలీట్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకొని నేను చేస్తున్నాను అప్ అండ్ డౌన్, మీకు కనిపిస్తూ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి సేవ్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. సేవ్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే అక్కడ సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని చెప్పేసి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎవరు ప్రతి ఒక్కరైతే ఫ్రీజ్ అయితే చేయకూడదు, సేవ్ అయిపోయి ఉంటుంది కాబట్టి మీరు ప్రింట్ అనే దానిపై క్లిక్ చేయండి. సో పీడిఎఫ్ రూపంలో అయినా పర్లేదు, లేదా ప్రింట్ అయినా తీసినా పర్లేదు అనమాట. సో సేవ్ అయితే అయిపోతుంది. ఈ రకంగా మీకు అయితే సేవ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సేవ్ చేసుకుని పెట్టుకుని మళ్ళీ మోడిఫై చేయాలి అనుకుంటే మీరు మార్చుకోవచ్చు. రేపు ఎల్లుండి మనకి లాస్ట్ డేట్ వరకు కూడా మీరైతే ఈ యొక్క ఆప్షన్స్ అనేవి సేవ్ మార్చుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు, లేదా మీరు వాట్సాప్లో మెసేజ్ అయినా చేయొచ్చు అనమాట. Thank you friends, thank you for watching this.